మా గోదారోళ్లకు మర్యాదలు బాగా ఎక్కువేనండి హాయ్ అంటున్నారు. యాభైవ బర్త్డే రోజు వేడుకల్లో అత్తకు కోటి రూపాయల విలువ చేసే అదిరిపోయే గిఫ్ట్లు ఇచ్చింది కోడలు. సాధారణంగా అత్తా కోడళ్లకు పడదు. ఏదో విషయానికి గొడవలు, అభిప్రాయ భేదాలు సహజమే. కానీ వేలల్లో ఒకరు మాత్రమే బాగుంటారు. అది కూడా చాలా అరుదుగా ఉండొచ్చు. అత్తలు కోడళ్లకు, కోడళ్ళు అత్తలకు గిఫ్ట్లు ఇవ్వటం కూడా అసాధారణమే. ఏ సినిమాలోనో ఏ సీరియల్లోనో మాత్రమే జరుగుతుంటాయి. కానీ ఇప్పుడు నిజంగానే జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో జరిగిన పుట్టినరోజు వేడుకల్లో మాత్రం ఓ కోడలు దాదాపు కోటి రూపాయల బహుమతులతో అత్త యాభైవ పుట్టినరోజు వేడుకల్ని అంగరంగ వైభవంగా జరిపించడం అందర్నీ ఆశ్చర్యపరిచింది. రాజోలు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు కాసు శ్రీనివాస్ భవానీ దంపతులకు జన్మించిన సుకేష్కు రెండేళ్ల క్రితం పాలకొల్లుకు చెందిన శ్రీరంగ నాయకితో వివాహం జరిగింది. అప్పటి నుండి అత్తమామలు తనను కన్న తల్లిదండ్రుల్లా చూసుకుంటున్నారంటూ వేడుకల్లో ఆమె కన్నీటి పర్యంతమైంది. అత్త భవానీ యాభైవ పుట్టినరోజు వేడుకలను ఎవరూ చేయలేనంత అంగరంగ వైభవంగా చేయాలని ఆలోచన చేసింది. దీనిలో భాగంగానే నాలుగు పట్టుచీరలు, పసుపు, కుంకుమ, గాజులు, మంగళసూత్రం, వంద గ్రాముల బంగారు బిస్కెట్, ఇరవై ఎనిమిది లక్షల విలువ చేసే డైమండ్ నెక్లెస్, యాభై లక్షల యాభై రూపాయల యాభై పైసల నగదు వంటి భారీ బహుమతులిచ్చి తన ప్రేమను చాటుకుంది. తన అత్త పుట్టినరోజును కలకాలం గుర్తుండిపోయేలా చేసింది. మొదట యాభై అడుగుల పుష్పాలంకరణతో పాదాలు వేసి ముత్తైదువులతో హారతిచ్చి యాభై అడుగుల్లో వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ లోపలికి నడిపించారు. అనంతరం వేడుకలకు విచ్చేసిన వందలాది మంది ముత్తైదువులు భవానీని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలంటూ అక్షంతులు వేసి ఆశీర్వదించారు.